శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెడ్డి సోదరి సోదరీమణులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. రెడ్డి సోదరి సోదరిమణుల ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి రెడ్డి సోదరి సోదరిమణులు ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. అనంతరం సభలో ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ పౌరుషానికి, పేదవారికి పట్టడన్నం పెట్టే మంచి మనసున్న మహారాజులు రెడ్డి సోదరులని అభివర్ణించారు. వ్యవసాయానికి, పేదవారికి అండగా నిలిచే సామాజిక వర్గం రెడ్డి సోదరులని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రెడ్డి సామాజిక వర్గాన్ని అభినందించారు. పై కార్యక్రమంలో కావలి పట్టణంలోని రెడ్డి
ఆత్మీయ సమావేశం ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కావలి నియోజకవర్గం కావలి పట్టణ పరిసర ప్రాంతానికి సంబంధించిన రెడ్డి సోదరులందరూ కూడా కలుసుకొని నిర్వహిస్తున్నటువంటి రెడ్డి సంఘం సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా.
సోదరి సోదరిమణులు పాల్గొన్నారు.
కలిసిమెలిసి ఎప్పుడు కూడా మన వ్యక్తి ఒకడు ఎదుగుతుంటే ప్రోత్సహించేటట్టు, పేదవాడు అణిగిపోతుంటే చెయ్యి బట్టి ముందుకు లాగేటట్టు అన్ని కార్యక్రమాలు చేసినప్పుడే మన పూర్వీకులు ఇచ్చిన ఫలం ఈ రోజు మనం అనుభవిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇచ్చే నివారణలు ఏంటంటే పేదవాడిని దగ్గరికి హక్కును చేర్చుకోవాలి. పేద కులంలో పుట్టిన, మన కులంలో పుట్టిన పేదవాడు దెబ్బతినిపోతుంటే వాడికి ఊతమిచ్చి, ధైర్యం ఇచ్చి, వాడికి ప్రోత్సహించి మా సమాజంలో మళ్ళా తిరిగి నిలదొక్కునేటట్టుగా ప్రోత్సహించినప్పుడే ఆ కులానికి మనం ఇచ్చే గౌరవం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒక స్థాయిలో ఉన్నాను, నాకు కాదు సన్మానం చేయాల్సింది. అట్టడుగు స్థాయి నుండి మన కావలిలో పుట్టి లేదా మన ప్రాంతంలో పుట్టి ఈది దీపాల కింద చదువుకుని పల్లె ప్రాంతాల్లో కూలీనాలు చేసుకునే తల్లిదండ్రుల కడుపున పుట్టి తల్లిదండ్రుల కీర్తి పతాకాలను ఆకాశాన్ని ఎత్తికి ఎత్తికి ఎత్తేటట్టు పుట్టిన బిడ్డలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ప్రోత్సహించే విధంగా వాళ్ళని చూసి మన పిల్లలు ఇన్స్పైర్ గా భావించి ఆ పిల్లల్ని చూసి మన పిల్లలు ఇంకా గట్టిగా చదువుకునే విధంగా రాబోయే కాలంలో మీరు చేసేటువంటి సన్మానాలు పదవుల్లో ఉన్నోళ్ళకి కాదు, పదవుల్లో లేనోళ్ళకి కాదు, ఎదిగే వాడిని ప్రోత్సహిస్తే మన కావలిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్లో మన కులంలో పుట్టిన ఒక వ్యాపారస్తుడు బాగా ఎదిగితే వాడిని సన్మానం చేయండి. ఒకరు మంచి ఉద్యోగస్తుల్లో రాణిస్తే వాళ్ళకి సన్మానం చేయండి. ఒకరు ఉపాధ్యాయ వృత్తిలో రిటైర్మెంట్ అయి మంచి కీర్తి పతాకాన్ని పొందితే వాళ్ళు వాళ్ళని సన్మానం చేస్తూ ఓ వివిధ రంగాలలో రాణించినటువంటి మన కులస్తులందరినీ కూడా ఇంకొకరు వాళ్ళని చూసి నేర్చుకునే విధంగా, ఇన్స్పైర్ చేసే విధంగా రేపు రాబోయే కాలంలో అన్ని రంగాలకు సంబంధించి సాహిత్యం, డ్యాన్సు, నాటకాలు, అదేవిధంగా వ్యవసాయంలో మంచి రైతు, ఒక్క రైతును మనం సన్మానించట్లా. రైతు అంటే రెడ్డి, రెడ్డి అంటే ఒడ్లు, ఒడ్లు అంటే అన్నదానం. అటువంటి రెడ్డిని అక్కడ సన్మానించకుండా నన్ను సన్మానించడం గౌరవం కాదనే విషయాన్ని కూడా చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక నుంచి అయినా మీరందరూ రైతు అన్నదానం చేసి అన్నం పెట్టే రైతును గౌరవించండి, అన్నం పెట్టే రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయాలని రాబోయే కాలంలో ఈ రెడ్డి సమాజం తప్పకుండా అందరికీ ఆదర్శంగా ఉండేటట్టుగా అన్ని రంగాలను కలుపుకుని రెడ్లలో పేదవాళ్ళు అందరినీ కలుపుకుని భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలని ఎప్పుడు కూడా ఈ రెడ్డి సంఘానికి కావాల్సినటువంటి అవసరం వచ్చిన రోజు కావ్య కృష్ణారెడ్డి ఈ రెడ్డి సంఘం మెట్ల దగ్గర కూర్చొని కాపు కాస్తాడనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. అన్నదాతలుగా మిగిలిపోయింది రెడ్లు. గ్రామంలో ఎంతమంది ఉన్నా ఒక్క రెడ్డి ఉంటే ఆ రెడ్డిని అన్ని కులస్తులు గౌరవిస్తున్నాయంటే పాపభీతి ఉన్నా, దయ ఉన్నా, దయా గుణం ఉన్నా, సేవ చేసే తత్పరత ఉన్నా, సేవ చేయాలనే దృఢత్వం ఉన్నా, ఎదిగే కొంది ఒదిగే తత్వం ఉన్నా అన్నీ కూడా రెడ్లలో ఉన్నాయి. కాబట్టే ఇప్పటికీ కూడా గ్రామాలలో అన్ని కులాలు అన్నలుగా, తమ్ముళ్ళుగా, బావలుగా మనల్ని అభిమానిస్తున్నారు అంటే, మనకు ఆ పెద్దరికం ఇస్తున్నారంటే మన పూర్వీకులు చూపిన దారి, మనం నడిచే నడవడిక ఇప్పటికీ కూడా మనకు ఆ సమాజంలో గౌరవం ఉందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే ముందు ఒక మాట చెప్పా, ఇందాక కూడా మా ఊళ్ళో ఐవీలో చూపించడం కూడా జరిగింది. నన్ను నమ్మి మీరు ఓటేస్తున్నారు, ఏ ఒక్క రోజు కూడా తలదించుకునే పరిస్థితి రానేనని మీకు మాట ఇచ్చా. ఏ ఒక్క రోజు కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలన చేస్తానని మీకు మాటిచ్చా. ఎక్కడ అభివృద్ధి అనేది కుంటుపడకుండా చూస్తానని మాటిచ్చా. నేను ఒక రాజకీయ నాయకుడిగా, లేదంటే అంగు ఆర్భాటాల మధ్య కాదు, కావుల్ని కాపు కాసే ఒక వ్యక్తిగా, రెడ్లని కాపులుగా పిలుస్తారు, ఆ కాపునే నేను పునికి పుచ్చుకొని నేను కావుల్ని కాపు కాస్తానే ఉంటానని మీకు అందరికి మాటిచ్చా. ఆ ఇచ్చిన మాటకి డెబ్బై ఎనిమిది సంవత్సరాల కావలి స్వతంత్ర చరిత్రని తిరగరాస్తూ ఏ ఒక్కరికి లేనటువంటి మెజార్టీని ఈ పేద కుటుంబంలో పుట్టిన కావ్యకృష్ణారెడ్డికి మీరు ఇచ్చినందుకు ప్రతి ఒక్క రెడ్డి సోదరి సోదరుమణులకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళా మీకు మాటిస్తున్నా, ఈ కావలిని నేను ప్రాణం ఉన్నంత వరకు కాపు కాస్తా. రెడ్డి తల దించుకునేటట్టు ఈ కావ్య కృష్ణారెడ్డి ఒక కరప్టెడ్ ఫెలో అనిపించుకోకుండా నిజాయితీ పరుడికి నిదర్శనంగా రెడ్డి మాట చెబితే మాట నిలబెట్టుకుంటాడనే నిర్వచనానికి ప్రతీకగా కావ్య కృష్ణారెడ్డి నిలుస్తాడని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ ఉన్నటువంటి ప్రోత్సాహం, మీరందరూ ఉన్నారనే ధైర్యం, నా వెనక బంధు బలగం తక్కువ, మేము చాలా కట్టిక పేదరికం నుంచి వచ్చిన వ్యక్తిని, అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని, నా తల్లి తండ్రి ప్రోత్సాహంతో క్రమశిక్షణతో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని. ఒక రైతు పడే కష్టం, ఒక రైతు చేసే పని, పొలం దున్నటం కాడి నుంచి అన్ని పనులు చేసి ఈరోజు మీ ముందుకి వచ్చినటువంటి వ్యక్తిని. అందుకే ఏ ఒక్క రోజు కూడా తప్పు చేయకుండా కావాలని పొదిపి పట్టుకుని కావాలని అభివృద్ధి పథంలో నడిచే దాంట్లో భావి భారత పౌరులుగా మన సోదరులందరూ ఎదిగే దాంట్లో అన్ని కులాల్ని, మతాల్ని, వర్గాల్ని, ప్రాంతాల్ని, అన్ని భాషలకు అతీతంగా కావాలని అభివృద్ధి చేసుకునే దాంట్లో ఎప్పుడు మీ సోదరుడు ఎప్పుడు తల వంచుకుని పనిచేస్తాడని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులందరూ కూడా కోరుకుంటున్నా, ఎలక్షన్ వస్తే రాజకీయాలు చూడాలి తప్ప నిరంతరం రాజకీయాన్ని, కులాన్ని ఆపాదించొద్దని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులందరినీ కూడా సూచన చేస్తున్నా. ఎలక్షన్లు అన్న తర్వాత ఎవరో ఒకరు పోటీ చేయటం, ఎవరో ఒకరు గెలవటం, ఒకరు ఓటం జరుగుతుంది. ఓటమిని అంగీకరించగలగాలి, విజయానికి పొంగిపోకుండా అందరూ కలిసి మెలిసి పనిచేసినప్పుడే ఈ సమాజానికి మనం ఇచ్చే గౌరవం అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది, రేపటి రోజున ఎప్పుడు కార్యక్రమాలు మీరు జరిపినా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులను ఆహ్వానించండి, అన్ని వ్యక్తులను ఆహ్వానించండి. ఇది మీ కులానికి, మన కులానికి సంబంధించిన కార్యక్రమాలే తప్ప ఒకరిని క్రిటిసైజ్ చేసేటువంటి సబ్జెక్ట్ కాదు. కాబట్టి అందరం చేతైతే సమాజానికి అందరూ కూడా దానం.
మనోరథ ఫల సిద్ధిరస్తు.